Hi friends, welcome to our channel. Friends, బంగారాన్ని కేవలం ఆభరణంగానే కాకుండా పెట్టుబడిగా చాలామంది భావిస్తూ ఉంటారు. అందుకే ప్రతిరోజు బంగారం ధరపై ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అయితే గత కొన్ని రోజులుగా భారీగా పెరిగిన బంగారం ధర ఒక్కసారిగా తగ్గుముఖం పడుతూ ఉంది. బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత తులం బంగారం ధర పదివేల వరకు తగ్గడంతో బంగారం కొనుగోలు చేసేవారు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో బంగారం, వెండి కొనుగోలు చేసేవారికి ఇదే సరైన సమయం అని చెప్పి కూడా నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం అరవై మూడు వేల రెండు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారం అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి ఎనభై తొమ్మిది వేల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.